Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, మన కరెన్సీ నోట్పై మనకి కనిపించే గాంధీ బొమ్మ ఆ చేత్తో గీసిందా లేదా అది photo తీసి మనకి దాన్ని ప్రింట్ తీసారా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే కరెన్సీ నోట్పై కనిపించే గాంధీ బొమ్మ చేత్తో గీసిందా లేదా photo తీసిందా అనేది ఈ వీడియోలో చూస్తాం. ప్రతి ఇండియన్ కరెన్సీపై మనకి నవ్వుతూ కనిపించే గాంధీ బొమ్మ అనేది ఉంటుంది. 1996 నుండి ఆర్బీఐ గాంధీ సిరీస్ నోట్స్ని కంటిన్యూ చేస్తుంది. మరి ఆ కరెన్సీ నోట్పై కనిపించే గాంధీ బొమ్మ చేత్తో గీసిందా లేదా photo తీసిందా అనేది డౌట్ చాలామందికి ఉంటుంది. అది అయితే ఫోటోనే ఫ్రెండ్స్, అది drawing కాదు. 1946లో క్యాబినెట్ మిషన్ నుండి ముగ్గురు బ్రిటన్ మంత్రులు ఇండియా వచ్చి మన దేశ రాజ్యాంగ రచనపై మన దేశ రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన సందర్భంలో ఉంది అది. ఇప్పుడు రాష్ట్రపతి భవన్గా పిలుచుకుంటున్న అప్పటి వైస్రాయ్ అధికార నివాసంలో క్యాబినెట్ సభ్యుడైన పెతిక్ లారెన్స్ గాంధీతో మాట్లాడుతున్నప్పుడు తీసిన photo అది. సో మీరు ఒకసారి అది నేను ఇమేజ్ని వీడియోలో పెడుతున్నాను, ఆ వీడియోలో మీరు చూడొచ్చు ఆ ఫోటోని. సో ఈ photo చూస్తే నిజానికి తీసిన photo కుడివైపు తిరిగి ఉంటుంది, మన కరెన్సీ నోట్పై అయితే ఎడమ వైపు తిరిగి ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చేశారంటే ఆ కరెన్సీ నోట్ పైన రివర్స్ ఇమేజ్ అనేదాన్ని వాడారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.